సంగారెడ్డి జిల్లా పటాన్చెరు పట్టణం శాంతినగర్ కాలనీలో అయ్యప్ప స్వామి మందిరంలో ప్రతిరోజు జరిగే అయ్యప్ప స్వామి పూజలు, అన్నప్రసాదాల కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి, కార్పొరేటర్ మెట్టు కుమార్ యాదవ్, గూడెం మధుసూదన్ రెడ్డి ఇరువురు విచ్చేసి స్వామివారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు తీసుకుని పూజలో పాల్గొన్నారు. అనంతరం ఇరువురు మాట్లాడుతూ అందరికీ అయ్యప్ప స్వామి ఆశీస్సులు. కేరళ శబరిమలలో నవంబర్ 15న సాయంత్రం మండల పూజా కార్యక్రమం నిర్వహిస్తారు. అనంతరం అన్ని రాష్ట్రాల నుండి నవంబర్ 16వ తారీఖు నుండి అయ్యప్ప స్వామి దేవాలయాల్లో గురుస్వాముల ఆధ్వర్యంలో మండల దీక్షమాల వేసుకుంటారు. పటాన్చెరులో 30 సంవత్సరాల క్రితం అయ్యప్ప స్వామి మందిరాన్ని చిన్నగా నిర్మించి ఇప్పటి వరకు పెద్ద మందిరం వరకు పెద్దల సహకారంతో నిర్మాణం చేయడం జరిగింది. కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో ఇక్కడ మండల దీక్ష వరకు ప్రతిరోజు ఘనంగా పూజలు, నిత్యాన్న ప్రసాద కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఇక్కడ అయ్యప్ప స్వాములు భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి భగవంతుని సేవలో పాల్గొని అన్నప్రసాద కార్యక్రమంలో పాల్గొంటారు. అయ్యప్ప స్వామి నమ్మిన వాళ్లకు కొంగు బంగారం, అందరూ బాగుండాలి అని అన్నారు. ఈ కార్యక్రమంలో గురుస్వాముల కాజు గురుస్వామి, శ్రీనివాస్ గౌడ్ స్వామి, అయ్యప్ప బ్యాటరీ శంకర్ స్వామి, భవానీ అంజిస్వామి, సత్యనారాయణ రెడ్డి, అయ్యప్ప స్వాములు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
స్వామి, అన్ని వచ్చినాయా? హరిహర సుతనే, సోదరునే, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, ఓం శ్రీ హరిహర సుతన్ ఆనంద చిత్తనయ్యనయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. స్వాములు హరి తృప్తిగా భోంచేసి అన్నదాన ప్రభులందరినీ దీవించవలసిందిగా కోరుతా ఉన్నాం. స్వామి శరణమయ్యప్ప. స్వామి అయ్యో, చెప్పు స్వామి.
తీసుకున్నాను.
శంకర.
ఆగండి, అందరూ ఆగాలి.
సాంబారా?
రాజు.
Thank you, ma'am.
బాగున్నా చిన్ని. చూడు.
సురేష్, సురేష్, అటు లేడీస్.
కాకా, ఇక్కడ చూడు కాకా.
అయ్యప్ప అందరు వచ్చేస్తారా అది?
స్వామి శరణం, స్వామి శరణం. గత కొన్ని సంవత్సరాలుగా పటాన్చెరు అయ్యప్ప దేవాలయంలో దేవాలయ కమిటీ తరఫున మండల పూజ మహోత్సవ కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాము. ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా ప్రతి సంవత్సరము 41 రోజు మండల పూజ మహోత్సవము. దానికి శబరిమలలో ఏ రోజైతే డేట్ స్టార్ట్ అవుతుందో ఆ రోజు నుంచి మళ్ళీ ఎండింగ్ అంటే డిసెంబర్ 26 వరకు జరుగుతుంది. దానిలో భాగంగా ప్రతి సంవత్సరము డిసెంబర్ మొదటి ఆదివారము మహా అన్నప్రసాద కార్యక్రమం, అదేవిధంగా రెండో ఆదివారము ఊరంతా ఊరేగింపు. ఆ ఊరేగింపులో నాదస్వరం, కోలాటం, దీపారాధనతో ఊరంతా ఊరేగింపు ఉంటుంది.
గత 30 సంవత్సరాల పైన పడవచ్చు ఈ అయ్యప్ప టెంపుల్ కట్టుకొని బ్రహ్మాండమైన పూజలు చేస్తూ ఇక్కడ ప్రత్యేకంగా ప్రతి ఉత్సవాన్ని జరుపుతూ అయ్యప్పలు ఎవరైతే పటాన్చెరు ప్రాంతంలో ఉన్నారో ఆ అయ్యప్పలకు అందరికీ కూడా అందుబాటులో ఒక దేవాలయాన్ని నిర్మించి అందరం అనుకున్న 30 సంవత్సరాల కింద, 25 సంవత్సరాల కింద తలా ఇంత డబ్బులు వేసుకొని ముందుకొచ్చి ఈ అయ్యప్ప దేవాలయాన్ని కట్టించి దానికి ముందైనటువంటి నర్ర భిక్షపతి గారు, అదేవిధంగా సంజీవ రెడ్డి గారు, ఇద్దరు కూడా వాస్తవంగా చెప్పాలంటే ఇద్దరు కూడా ఈ టెంపుల్కు దగ్గరుండి నిలబడి బాగోగులు చూస్తూ నిత్యం పూజలు చేస్తూ అయ్యప్ప దగ్గరికి వచ్చిన భక్తులకు అందరికీ దర్శన సౌభాగ్యం కల్పిస్తూ బ్రహ్మాండంగా ఈ గుడిని మెయింటైన్ చేస్తున్నటువంటి ముఖ్యంగా నర్ర భిక్షపతి గారికి, సంజీవ్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ.